ప్రపంచంలో కల్లా అతి పురాతన విశ్వవిద్యాలయమేది అని అడిగితే ఈ కాలపు కుర్రాళ్లకు చప్పున స్ఫురించే పేరు ఆక్స్ఫర్డ్. నిజానికి ఘనత వహించిన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ మొదలవటానికి ఐదు వందల ఏళ్ల పూర్వమే హిందూ దేశంలో నలంద విశ్వవిద్యాలయం అంతర్జాతీయ స్థాయిలో మహావైభవంగా వెలిగిపోతుండేది. ఇంకా చెప్పాలంటే ఆ కాలాన నలంద ఒక్కటే ప్రపంచం మొత్తంలో ఏకైక international university. Korea, Japan, China, Tibet, Mongolia, Indonesia, Iran, Greece, Turkey వంటి దూర దేశాల నుంచి వేల సంఖ్యలో విద్యార్థులు అక్కడికి వచ్చి వైద్యం, తర్కం, గణితం, జ్యోతిషం, ఖగోళం, వ్యాకరణం, తత్వం వంటి అనేకానేక శాస్త్రాలను సాంగోపాంగంగా అధ్యయనం చేసేవారు. నలంద ప్రధానంగా బౌద్ధ విశ్వవిద్యాలయమైన అక్కడ బౌద్ధ మత గ్రంథాలు, ధర్మశాస్త్రాలతో పాటు వేద వేదాంగాలను, దర్శనాలను, ఉపనిషత్తులను, శృతి, స్మృతి, పురాణ ఇతిహాసాలను కూడా సాకల్యంగా బోధించేవారు. రాజనీతి, యుద్ధకళ, శిల్పశాస్త్రాల వంటి లౌకిక విద్యలకు నలంద పెట్టింది పేరు. మరీ ముఖ్యంగా జగత్ ప్రసిద్ధమైనది అక్కడి అత్యద్భుత గ్రంథాలయ వ్యవస్థ. ధర్మగంజ అని పిలువబడ్డ ఆ గ్రంథాలయ సముదాయంలో రత్నసాగర, రత్నోదధి, రత్నరంజక అనే మూడు బహుళ అంతస్తుల భవనాలు ఉండేవి. అందులో తొమ్మిది అంతస్తుల రత్నోదధి ప్రాచీన పవిత్ర గ్రంథాల కాణాచి. శతాబ్దాల తరబడి ఎందరో జిజ్ఞాసులు బహు కష్టపడి సేకరించి నలందలో అందరికీ అందుబాటులో ఉంచిన అపురూప గ్రంథాల సంఖ్య ఎంతో తెలుసా? మొత్తం కలిపి తొంభై లక్షల పైచిలుకు. భారత చరిత్రలో స్వర్ణయుగంగా ప్రసిద్ధి చెందిన గుప్తరాజుల హయాంలో సామాన్య శకం నాలుగు వందల ఇరవై ఏడు సంవత్సరంలో మొదటి కుమారగుప్తుడు స్థాపించిన నలంద విశ్వవిద్యాలయం ఇంచుమించుగా ఎనిమిది శతాబ్దాల పాటు ప్రపంచానికి విద్య గరిపింది. మానవ విజ్ఞానానికి, నాగరికతకు గురుస్థానంగా దేశదేశాల జిజ్ఞాసువులకు జ్ఞానతృష్ట తీర్చింది. ఐదు ఆరు శతాబ్దాలలో గుప్త వంశీకుల తర్వాత ఏడవ శతాబ్దంలో హర్షవర్ధనుడు వంటి కనౌజ్ ప్రభువులు, ఎనిమిది నుంచి పన్నెండు శతాబ్దాలలో పాలవంశం పాలకులు తాము అనుసరించేది బౌద్ధాన్న వైదిక మతాన్న అన్న దానితో నిమిత్తం లేకుండా నలందలోని బౌద్ధ మహావిహారానికి మహారాజ పోషకులుగా నిలిచి దాని అభివృద్ధికి సర్వవిధాలా తోడ్పడ్డారు. ఖర్చులన్నీ మహారాజులే భరించారు గనక అక్కడ విద్య, భోజన, నివాస వసతి పూర్తిగా ఉచితం. అందులో చోటు దొరకటం మాత్రం చాలా కష్టం.
అక్కడ స్కాలర్గా చేరాలంటే ఎవరైనా సరే ప్రవేశ పరీక్షలో నెగ్గి తీరాలి. ఆ పరీక్ష చాలా కఠినం. అయినా ఎప్పుడు చూసినా పదివేల సంఖ్యకు తగ్గని విద్యార్థులతో, రెండు వేలకు పైగా ఆచార్యులతో కళకళలాడిన నలంద ప్రపంచంలోకెల్లా మొట్టమొదటి రెసిడెన్షియల్ యూనివర్సిటీ. ప్రాచీన మగధ రాజ్యంలో భాగమై నేటి పాట్నా నగరానికి తొంభై కిలోమీటర్ల దూరంలో వెలసిన నలందలో దేశ దేశాల నుంచి వచ్చిన బౌద్ధ భిక్షువులు ఎందరో సంవత్సరాల పర్యంతం నివసించి విద్యా సముపార్జన చేసి వేలాది అపురూప గ్రంథాల వ్రాతప్రతులను కాపీ చేసుకుని బళ్ల మీద మూసుకుని మరలిపోతుండేవారు. నలందలో హర్షవర్ధనుడి సమకాలికుడైన చైనీస్ యాత్రికుడు హుయన్సాంగ్ అనే క్సువాన్ జాంగ్ సామాన్య శకం ఆరు వందల ముప్పై ఆరు వందల నలభై మూడు నడుమ భారత పర్యటన కాలంలో రెండేళ్ల పాటు నలందలో శిలాభద్ర ఆచార్యుడి వద్ద శిష్యరికం చేసి సంస్కృతం, తర్క, వ్యాకరణ, యోగాచారాలను అధ్యయనం చేశాడు. చైనాకు మరలిపోయేప్పుడు ఆరు వందల యాభై ఏడు ప్రాచీన తాళపత్ర గ్రంథాలను కాపీ చేసుకుని ఇది ఐదు వందల ఇరవై పెట్టెల్లో ఇరవై గుర్రాల మీద పట్టుకు వెళ్ళాడు. మూడు వేల ఏడు వందల ఐదు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో బహుళ అంతస్తులు కలిగిన ఏడు బౌద్ధ మఠాలు, ఎనిమిది వేరువేరు కాంపౌండ్లు, పది దేవాలయాలు, మెడిటేషన్ హాళ్లు, విశాలమైన క్లాస్ రూములు, తొమ్మిది అంతస్తుల ధర్మగజ్ గ్రంథాలయ సదనం, మూడు అంతస్తుల డార్మిటరీ సముదాయం, తటాకాలు, ఉద్యానవనాలతో నలంద ప్రాంగణం ఎంత వైభవోపేతంగా వెలసిల్లింది ఆ యాత్రికుడు కళ్లకు కట్టినట్టు వర్ణించాడు. అనంతర కాలాన ఆర్కియలాజికల్ తవ్వకాలలో విద్యాబోధనకు సంబంధించినదిగా బయటపడ్డ పెద్ద దిబ్బ పొడవు పద్నాలుగు వందల అడుగులు, వెడల్పు నాలుగు వందల అడుగులు అంటే అప్పటి కట్టడాలు ఎంత గొప్పగా ఉండేవో ఊహించవచ్చు. నాగార్జున, పద్మసంభవ, వసుబంధు, ధర్మపాల వంటి మహావిద్వాంసులు నలందలోనే విద్య నేర్చారు. ప్రపంచానికి సున్నను ప్రసాదించి గణిత శాస్త్ర వికాసానికి తోడ్పడిన ఆర్యభట్ట ఈ విశ్వవిద్యాలయానికి ప్రధానాచార్యుడిగా ఉన్నాడు. ప్రపంచంలో ఏ ఖండంలో ఏ మూల ఏ దేశం వారైనా, ఏ మతానికి, ఏ సంప్రదాయానికి, ఏ కులానికి, ఏ తెగకు చెందినవారైనా, ఏ దైవాన్ని నమ్మేవారైనా, ఏ దైవాన్ని నమ్మని వారైనా, సంపన్నులైనా నిరుపేదలైనా ప్రతిభ, జిజ్ఞాస, శ్రద్ధ ఉండి ప్రవేశ పరీక్షలో నెగ్గితే చాలు మా విశ్వవిద్యాలయానికి రావచ్చు. ఇష్టమైన విద్యలను, వాటికి సంబంధించిన శాస్త్రాలను మహామహా మహోపాధ్యాయుల సన్నిధిలో దమ్మిడి ఖర్చు లేకుండా, చదువుకు, తిండికి, బసకు పైసా రుసుము కట్టాల్సిన పని లేకుండా జ్ఞానతృష్టం తీరేదాకా ఎన్నేళ్లైనా ఇక్కడే ఉండి అభ్యసించవచ్చు. ఇక్కడి బృహత్ గ్రంథాలయంలో భద్రపరిచిన లక్షలాది అపురూప ప్రాచీన గ్రంథాల వ్రాతప్రతులను తీరుబడిగా అధ్యయనం చేయవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని గ్రంథాలను ఉచితంగా కాపీ చేసుకుని పోవచ్చు అని బంపర్ ఆఫర్ ఇచ్చే యూనివర్సిటీ లేక విద్యా విజ్ఞాన సంస్థ ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలోనే ప్రపంచం మీద ఒకటి లేదు. మానవజాతి అదృష్టం కొద్దీ పదహారు శతాబ్దుల కిందటే విజ్ఞాన సర్వస్వమనదగిన అటువంటి మహావిద్యా సంస్థ హిందూ దేశంలో శతాబ్దాల పర్యంతం మహావైభవంగా నడిచింది. మల్టీ బిలియనీర్లు, ట్రిలియనీర్లు కొల్లలుగా ఉన్న ఈ ఆధునిక కాలంలో ఏ వదాన్యుడు, ఏ సూపర్ రిచ్ సూపర్ పవర్ ప్రభుత్వము తలపెట్టని లోకోత్తర మహత్కార్యాన్ని ఒక మోస్తరు రాజ్యాల బౌద్ధ హైందవ ప్రభువులు పేరు, ప్రచారం, ప్రతిఫలం ఆశించకుండా నిస్వార్థంగా చేపట్టి కావలసినన్ని వనరులు, హంగులు, మడిమాన్యాలు సమకూర్చి ధన్యులయ్యారు. ఈ అద్భుత వ్యవస్థ అలాగే నిరాఘాటంగా కొనసాగి ఉంటే మానవ విజ్ఞానం మరింత వేగంగా పురోగమించగలిగేది, మానవాళికి మహోపకారం జరిగేది. కానీ మన దౌర్భాగ్యం, ఎందరో మహానుభావులు ఎన్నో శతాబ్దాల పాటు పడిన శ్రమ, చేసిన త్యాగం, సాధించిన విజయం అన్నీ చివరికి బూడిదలో పోసిన పన్నీరు అయిపోయాయి. మతమౌఢ్యం జడలు కట్టిన ఇస్లామిక్ మతోన్మాదం బారిన పడి మొత్తం ప్రపంచానికి విజ్ఞాన ఖని, విద్యల కల్పవల్లి అయిన నలంద మహావిహార విశ్వవిద్యాలయం సర్వనాశనం అయింది. అక్షర జ్ఞానం లేని ఒక నీచ నికృష్ట నరరూప రాక్షసుడి మత మౌఢ్యం మూలంగా మంటల్లో దగ్ధమై అక్షరాల బూడిదే అయింది. దానివల్ల సనాతన ధర్మానికి, బౌద్ధ మతానికి, మొత్తంగా మానవ విజ్ఞానానికి, నాగరికతకు ఎవరూ అంచనా అయినా కట్టలేనంత తీవ్ర విఘాతం జరిగింది. నలందను మళ్ళీ కోలుకోలేనంతగా సర్వనాశనం చేసిన పాపాత్ముడి పేరు భక్తియార్ ఖిల్జీ. వాడి పేరులోని ఖిల్జీని చూసి తెలియని వారు అతడిని పదమూడవ శతాబ్దంలో హిందూ దేశాన్ని చెరబట్టిన ఖిల్జీల పారంపర్యానికి చెందినవాడని పొరపడతారు. కానీ కాదు, వాడొక తాడు బొంగరం లేని ఆవారాగాడు. తబకాత్ ఈ నాసిరి గ్రంథంలో ఐదు వందల నలభై ఎనిమిది నుంచి ఐదు వందల యాభై రెండు వరకు పేజీల్లో మౌలానా మిన్హాజ్ ఉద్దీన్, అబూ ఉమర్ ఉస్మాన్లు తెలిపిన వివరాల ప్రకారం అతడు ఆఫ్ఘనిస్తాన్లో ఖిల్జీ తెగవాడు. పంతొమ్మిదవ ఏట గజనీలో ముహమ్మద్ ఘోరీ దర్బారుకు వెళ్ళి సైన్యంలో చేర్చుకోమన్నాడు. అతగాడి వికారపు మొగం, పొట్టి వాలకం, పొడుగు చేతులు చూస్తేనే సుల్తాను అసహ్యం వేసి గెంటేశాడు. అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళి కుతుబుద్దీన్ ఐబక్ను కలిశాడు. అక్కడా పరాభవం అయింది. తర్వాత పదకొండు వందల తొంభై మూడు ప్రాంతాల్లో అవధ్ చేరాడు. అక్కడ తన పినతండ్రికి చిన్న జాగీరు ఉండేది. అతడు చనిపోయాక ఆ జాగీరు భక్తియార్ పరమైంది. ఆ ఆసరాతో కొంతమంది కిరాయి సైనికులను, కాసిన గుర్రాలను, ఆయుధాలను సమకూర్చుకొని చుట్టుపక్కల ప్రాంతాల మీద పడ్డాడు.
దొమ్మీలు, దౌర్జన్యాలు, దోపిడీలు చేస్తూ అందిన కాడికి ఊళ్ళు చిన్నా చితకా రాజ్యాలు ఆక్రమిస్తూ అపార సంపద కొల్లగొడుతూ మెల్లిగా కుతుబుద్దీన్ సుల్తాన్ దృష్టిలో పడి గౌరవ సన్మానం అందుకున్నాడు. దరిమిలా ఇంకా మదించి రెట్టించిన క్రౌర్యంతో మునేర్ బీహార్ల వైపు కార్చిచ్చులా చెలరేగి పదకొండు వందల తొంభై ఏడులో కాబోలు నలంద పరిసరాల్లో దాపురించాడు. ఏడవ శతాబ్దంలో చైనీస్ యాత్రికుడు హుయెన్సాంగ్ కళ్ళారా చూసి వర్ణించిన దాని ప్రకారం ఏకంగా మూడు వేల ఏడు వందల ఐదు ఎకరాల మేర విస్తరించిన నలంద మహావిహార విశాల ప్రాంగణం చుట్టూ ఎత్తైన ఇటుక గోడ ఉండేది. ప్రధాన ద్వారం చాలా పెద్దగా ఉండేది. విద్యాబోధన జరిగే భవన సముదాయానికి వేరుగా సంఘారామం మధ్యలో ఎనిమిది పెద్ద బహుళాంతస్తుల భవనాలు ఉండేవి. అంతరిక్షపు అబ్జర్వేటరీలు ఉన్న పైగదులు మబ్బులను తాకుతుండేవి. ఎంత దూరానికైనా కనిపించే పెద్ద పెద్ద టవర్లు, భవన సముదాయాలపైన కళాత్మకంగా అమర్చిన చిన్న గోపురాలు చూస్తే సంస్కారం ఉన్న సహృదయులకు కన్నుల విందు అవుతుంది. కానీ చదువు సంస్కారం ఏ కోశానా లేని, విద్యా ప్రాంగణాలంటూ ఉంటాయని కూడా తెలియని బక్తియార్ ఖిల్జీ అనే మూర్ఖ ముష్కరుడి పాపిష్టి దృష్టికి అది ఒక పెద్ద కోటల కాలం వచ్చింది. దోచుకోవటానికి అక్కడ అపార సంపద ఉంటుందని దుర్బుద్ధి పుట్టింది. సదర్ బీహార్ కోట హిస్సార్ ఈ బీహార్ను కొల్లగొట్టడానికి శరవేగంతో లొట్టలేస్తూ దౌడు తీశాడు. అతడి వెంట ఉన్న రెండు వందల మంది సాయుధ రౌతులలో మొదటి జట్టులో పద్దెనిమిది మంది మాత్రమే అతడి వెంట ఉన్నారు. వారిని చూసిన వారు పరదేశీ వ్యాపారులు కాబోలు అనుకున్నారు తప్ప వేల మందిని ఊచకోత కూసి ఆ ఊరును వల్లకాడు చేయటానికి వచ్చిన నర పిశాచులన్న సందేహం ఎవరికీ కలగలేదు. ఎవరి జోలికి వెళ్లకుండా, ఎవరికీ ఇబ్బంది కలగజేయకుండా తమ మానాన తాము ప్రశాంతంగా విద్యల అధ్యయన అధ్యాపనాలు చేసుకుంటున్న సజ్జనులకు ఎవరైనా హాని చేయవచ్చు, చదువుల తల్లి నడయాడే పవిత్ర ప్రాంగణం మీద పైశాచిక దాడి జరగవచ్చు అన్న ఊహే అంతవరకు ఎవరికీ రాలేదు. విదేశీ తురుష్కులు విరుచుకుపడి పలు రాజ్యాలను ఆగమాగం చేస్తున్నారని తెలిసినా చదువుల నెలవులో నిష్కారణంగా తలను నరికేంతటి రాక్షసత్వానికి వారు పాల్పడగలరని మన ధర్మప్రభువులెవరూ ఆ కాలాన శంకించలేదు. బహుశా అందువల్లే అనేక వేల ఎకరాల విశాల నలంద మహావిహారం రక్షణ భద్రతల విషయం ఎవరూ పట్టించుకోలేదు. అదే భక్తియార్ ఖిల్జీకి కలిసి వచ్చింది. జరగకూడని ఘోరం జరిగిపోయింది. కేవలం రెండు వందల మంది తురుష్క ముష్కరులు పదివేల మంది విద్యార్థులను, మూడు వేలకు పైగా ఆచార్యులను, వేలాది బౌద్ధ భిక్షువులను పరమ కిరాతకంగా ఊచకోత కోశారు. మళ్ళీ ఎన్నడూ కోలుకోలేనంతటి భయానక విధ్వంసం సాగించారు. ఆ సమయాన ఖిల్జీ పక్కనే ఉండి చరిత్రలో కని విని ఎరుగని ఆ దారుణ మారణ కాండలు స్వయానా పాపిష్టి పాలు పంచుకున్న శంషముద్దీన్ అనేవాడి నుంచి సమాచారం రాబట్టి తబకాత్ నాసిరీ గ్రంథంలో ముస్లిం చరిత్రకారులు మిన్హాజ్ ఉస్మాన్లు రికార్డు చేసిన ప్రకారం, the band of holy warriors reached the gateway of the fortress and began the attack. Muhammad Bakhtiyar threw himself into the postern of the gateway of the place and they captured the fortress and acquired great booty. The greater number of the inhabitants of that place were Brahmins, and the whole of those Brahmins had their heads shaven, and they were all slain. There were a great number of books there, and when all these books came under the observation of the Musalmans, they summoned a number of Hindus that they might give them information respecting the import of those books. But the whole of the Hindus had been killed. On becoming acquainted with the contents of those books, it was found that the whole of that fortress and city was a college, and in the Hindu tongue they college Bihar. Tabaqat e Nasiri by Maulana Minhajuddin Abu Umar e Usman, translated by Major H G Raverty, page five hundred fifty two. పవిత్ర యోధుల దళం కోట ప్రధాన ద్వారాన్ని చేరుకుని దాడి మొదలెట్టింది. మహమ్మద్ భక్తియార్ అక్కడి పక్క ద్వారం మీదకి లంఘించి కోటను వశపరుచుకుని గొప్ప సంపద కొల్లగొట్టాడు. అక్కడ నివసిస్తున్న వారిలో అత్యధికులు బ్రాహ్మణులు. వారందరూ శిరోమండలం చేయించుకుని ఉన్నారు. మొత్తం అందరినీ నరికివేశారు. అక్కడ కొల్లలకు కొల్లలుగా గ్రంథాలు ఉన్నాయి. ఆ విషయం ముసల్మాన్ల దృష్టికి వచ్చినప్పుడు ఆ గ్రంథాలలో ఏమున్నదో తెలియపరచటం కోసం పలువురు హిందువులను పిలిపించమన్నారు. కానీ అప్పటికే హిందువులు యావన్ మంది చంపివేయబడ్డారు. ఆ గ్రంథాల ఆనుపానులు ఆరా తీసిన మీదట ఆ కోట, ఆ నగరం నిజానికి ఒక కాలేజీ అని అర్థమైంది. హిందూ భాషలో కాలేజీని బిహార్ అని పిలుస్తారు. అది ఆ గ్రంథంలో ఉంది. అది అపార ధనరాశులు ఉండే కోట కాదు, చదువులు నేర్పే కాలేజీ అని పొట్టకోస్తే అక్షరం ఉండని నీచ నికృష్టుడికి అర్థమయ్యేసరికి మహావిలయం జరిగిపోయింది. పదివేలకు పైగా విద్యార్థులు, రెండు వేలకు పైగా ఆచార్యులతో కళకళలాడిన మహోన్నత విశ్వకళా పరిషత్తులో కనీసం పుస్తకాలలో విషయం ఏమిటన్నది చూసి చెప్పటానికి ఒక్క విద్యావంతుడు మిగలలేదంటే సామూహిక జనసంహారం ఏ స్థాయిలో జరిగిందో, ఆరు అంతస్తుల బౌద్ధ విహారంలో, తొమ్మిది అంతస్తుల గ్రంథాలయ సముదాయంలో, ఇంకా అనేకానేక చైత్యాలు, ఆరామాలు, ఆవాస హర్మ్యాలలో ఎన్ని రోజుల పాటు ఎన్ని తలలు నరికారో, ఎంతటి రక్తపు టేర్లు పారాయో తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది.
ఏ పాప మెరుగని, చీమకైనా హాని తలపెట్టని అహింసావ్రత నిష్ఠా గరిష్ఠులైన వేలాది విద్వాంసులను మేరలేని మిత విద్వేషంతో రాక్షసంగా ఊచకోత కూసిన తర్వాత అక్కడి లక్షలాది గ్రంథాలను ఏమి చేయాలన్న ప్రశ్న ఉదయించింది. అలాంటి సమస్యే దానికి కొన్ని శతాబ్దాల పూర్వం ఒక ఖలీఫా ముందుకు వచ్చింది. When the Persian capital of Ctesiphon in province of Khwarwan, today Iraq, fell to the Muslims in six hundred thirty-seven, Waqas wrote to Caliph Umar asking what should be done with the books of Ctesiphon. Umar wrote back, if the books contradict the Quran, they are blasphemous. On the other hand, if they are in agreement, they are not needed, as for us, Quran is sufficient. Thus, the huge library was destroyed and the books were thrown into fire or the river Euphrates. Jurji Zaidan in the History of Islamic Civilization, Volume three, pages forty to fifty-one. ఇప్పటి ఇరాక్లోని ఒక రాష్ట్రంలో పర్షియన్ రాజధాని టెసిఫోన్ ఆరు వందల ముప్పై ఏడులో ముస్లిముల వశమైనప్పుడు ఆ నగరంలో దొ దొరికిన గ్రంథాలను ఏమి చేయాలని వక్కాస్ అనేవాడు ఖలీఫా ఉమర్కు లేఖ రాశాడు. ఆ గ్రంథాలు ఖురాన్కు విరుద్ధంగా ఉంటే దైవదూషణ నేరం చేసినట్టు, కాబట్టి అవి ఉండటానికి వీల్లేదు. ఒకవేళ అవి ఖురాన్ బోధలకు అనుగుణ్యంగా ఉన్నా అవి అక్కర్లేదు, ఎందుకంటే మన ఖురాన్ ఒకటే చాలు అని ఖలీఫా గారి ధర్మ నిర్ణయం. ఇంకే బ్రహ్మాండమైన గ్రంథాలయాన్ని ధ్వంసం చేసి వెలలేని పుస్తకాలను యూఫ్రటిస్ నదిలో పారేశారు అని the history of the Islamic civilization గ్రంథం మూడో సంపుటం నలభై రెండు యాభై ఒకటి పేజీలలో ఇస్లామిక్ విద్వాంసుడు జర్జీ జేడాన్ రాశాడు. బక్తియార్ ఖిల్జీ కూడా ఆ ఖలీఫాకు సరితూగేవాడే. నలందలోని అపురూప గ్రంథాల భాండాగారాన్ని నాశనం చేయకండి అని పుస్తకాల విలువ తెలిసిన వారు ప్రాధేయపడితే అతగాడో ప్రశ్న వేశాట, ఆ పుస్తకాల్లో అల్లా గురించి మహమ్మద్ ప్రవక్త గురించి ఉన్నదా అని. లేదు అని వారు అన్నారు. అయితే మానవాళికి ఆ పుస్తకాలు అక్కర్లేదు, వాటిని తగలెట్టండి అన్నట్టు ఆ సుంఠ. అనుచరులు అంత పని చేశారు. తొంభై లక్షల గ్రంథాలను కాల్చి బూడిద చేయటం మాటల మహమ్మదీయ పవిత్ర యోధులు ఆ పుణ్యకార్యం పూర్తి చేయడానికి మూడు నెలలు పట్టింది. అంతకాలము ఆరని మంటల్లో అరుదైన అపురూప గ్రంథాలు కాలుతూనే ఉన్నాయి. విజ్ఞాన సర్వస్వమైన ఒక మహావిద్యా వ్యవస్థను నామరూపాలు మిగలకుండా సర్వనాశనం చేసిన నీచాతి నీచ మానవ మృగం పేరు తలవటమే పాపం. మరి ఆ పరిసరాలలోని మున్సిపల్ టౌన్కు, రైల్వే స్టేషన్కు భక్తియార్పూర్ అంటూ ఆ ధూర్తుడి పేరు కొనసాగించి ఈనాటికి లక్షల జనం దానిని నిత్యం స్మరించేలా చేస్తున్న మన కాలపు సెక్యులర్ ప్రభువులను ఏమనాలి?
ముస్లిం మతోన్మాదం మూలంగా జాతికి జరిగిన ఘోరాపచారాన్ని జాతి జనులకు తెలియనివ్వకుండా అబద్ధాల అల్లికలల్లి బక్తియార్ అనే సాధుజీవి అసలు నలంద మొగమే ఎరగడు, అతడు కూల్చినది వేరేదో బౌద్ధ మఠం, నిజానికి బౌద్ధం మీద విద్వేషంతో వరుసగా దాడులు చేసి నలందను కూల్చినది హిందూ మతోన్మాదులు, ఇద్దరు అడుక్కు తినే బ్రాహ్మణులు తమ మీద ఎవరో చెడు నీళ్లు పోశారన్న కక్షతో పన్నెండేళ్లు సూర్య ఉపాసన చేసి తంత్రశక్తితో కార్చిచ్చును సృష్టించి మొత్తం అన్ని వేల ఎకరాలలోని భవనాలను గ్రంథాలను కాల్చేశారని కట్టు కథలెల్లి అదే ప్రామాణిక చరిత్ర అని తెగబడి డబాయిస్తున్న డిఎన్ ఝా లాంటి కమ్యూనిస్టు కబోది మేధావి గణాలను ఏమని పిలవాలి? చదువుల గుడిని నేలకూల్చి హిందువుల గుండెల్లో దుస్సహ క్లేశం కలిగించిన భక్తియార్ ఖిల్జీని అనంతర కాలంలో మట్టి కరిపించిన హైందవ ధర్మవీరుడి వైనం వచ్చే వీడియోలో.